Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు. వావ్, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నా ఏంటి అనుకుంటున్నారా? ఎస్, నేను ఆల్రెడీ ట్రావెలింగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా, మధ్యలో బ్రేక్ వచ్చేసింది అనమాట. 10 డేస్ అవుతుంది వీడియోస్ పెట్టి, అస్సలు హెల్త్ బాగాలేదు అందుకని చెప్పేసి అని పెట్టలేకపోయాను. బట్ ఇక్కడి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మన నా వీడియోస్ చూడాలి అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకే, సో ఇంత అందమైన ప్లేస్ ఎక్కడుంది ఏంటి అని అనుకుంటున్నారా? డెఫినెట్గా చెప్తూ ఉన్నా మీకు, kerala వెళ్తే మాత్రం ఈ ప్లేస్ని అస్సలు మిస్ చేయొద్దు. అందరికీ తెలుసు kerala వెళ్తే అలప్పి వెళ్తారు, ఇంకా మున్నార్ వెళ్తారు. సో ఇవి కంపల్సరీ వెళ్తారు కదా. బట్ keralaలో త్రివేంద్రంకి వెళ్ళండి. అక్కడ త్రివేంద్రంలో ఈ బోటింగ్ అనేది ఉంటుందన్నమాట. అసలు వెళ్తూ ఉంటుంటే ప్రకృతిలో పరవశిస్తూ అసలు ఏమైనా ఉందా అనిపించింది. మీరు చూస్తున్నారు కదా, చుట్టూ అడవులు, అక్కడ మధ్యలో వాటరు, ఇంకా అసలు నది, ఏమంటారు బీచ్, నది అనమాట. రెండు కలిసే ప్లేసెస్ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. బట్ ఈ వీడియోలో చూసారు కదా వ్యూ చూడండి, అసలు ఏముందిలే అని అనుకోవద్దు, స్కిప్ చేయొద్దు అస్సలు. మీరు ఎంత చూస్తున్నా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. Because kerala వెళ్తే మాత్రం త్రివేంద్రంలో ఈ ప్లేస్ని అస్సలు మిస్ చేయకండి. నేను ఎలా ఉంటాయి ప్లేస్ అని కూడా మీకు చెప్తాను. యాక్చువల్లీ ఇది బోటింగ్ దీంట్లోనే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఒక 1 అవర్ అనుకుంటా, 1 అవర్ 2 hours sorry నాకు గుర్తులేదు. బట్ ఎంత తీసుకున్నారు అని అంటే మా 1 2 3 4 5 6 5 మెంబర్స్కి మాకైతే 4000 తీసుకున్నారనమాట. మాకు ఇప్పుడు 4000, ఆ బోటింగ్కి 4000 అయింది. చుట్టూ అడవులు, అసలు ఎంత బాగుంది అని అంటే నేను అప్పటికి కూడా ఫుల్ 15 డేస్ అనమాట లాంగ్ ట్రిప్. అందువల్ల ఫుల్ ఇంకా లాస్ట్ ఈ ట్రిప్ అయ్యేసరికి నేను ఫుల్ వీక్ అయిపోయాను అనమాట. Because ఎందుకు అంటే ఎంతైనా మన ఫుడ్ మన ఫుడ్డే కదా, ఆంధ్ర వాళ్ళ ఫుడ్. బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని ప్లేసెస్లో తప్పదు, బట్ అలా అని ఎస్కేప్ చేయలేము. కానీ అలా దానికోసం అని చెప్పి ఇది చేసా. కానీ ఈ ప్లేసెస్ ఇవి చూస్తున్నప్పుడు మళ్ళీ ఎక్కడలేని ఎనర్జీ మనకు వస్తూ ఉంటుంది అనమాట. సో అది మొత్తానికైతే ఆ ప్లేస్ అసలు సూపర్ ఉంది. ఎంత బాగుంది అని అంటే చెప్పలేను, అసలు మాటల్లో చెప్పలేను. మీరే చూస్తున్నారు కదా ఎలా ఉంది అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. త్రివేంద్రం వెళ్ళగానే అక్కడ మేము ఒక గైడ్ని తీసుకున్నాము. ఆ గైడ్ మాకు ఈ ప్లేస్ చూపించారనమాట. ఇక్కడ నుంచి మేము అక్కడి నుంచి ఫస్ట్ టెంపుల్‌కెళ్ళాము. త్రివేంద్రం రాగానే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది కదా! ఆ టెంపుల్ చూసేసుకొని తర్వాత, సారీ, ముందు దీనికే వెళ్ళాము. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు టెంపుల్‌కెళ్ళామనమాట యాక్చువల్‌గా. సో, అది అయింది. చూడండి, అలా వాటర్ లోపల నుంచి, అడవి లోపల మధ్యలో నుంచి వెళ్తూ ఉంటామనమాట. ఇక్కడ ఒక మామిడికాయలు చూపిచ్చారాయన. అబ్బా! మామిడికాయలు కదా! వావ్! తినేస్తామా అన్నంతలా అనిపించింది. కానీ అవి అంట విషపు మామిడి పళ్ళంట. మరి ఎందుకు పెంచుతున్నారు? ఏంటి అని అంటే ఏవో డ్రగ్స్‌లో వాటిల్లో మళ్ళీ యూజ్ చేసుకుంటారంట వాటిల్ని. అక్కడి నుంచి వాళ్ళు పట్టుకొని వెళ్ళి డ్రగ్స్‌లో వాటిల్లో అంటే మెడిసిన్‌లో యూజ్ చేస్తారనమాట. సో, దానికి యూజ్ చేస్తారు అని చెప్పారు. ఇక్కడ చూడండి, ఆ అడవుల్లో కూడా ఒక బ్రిడ్జ్ లాగా, ఆ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తూ ఉంటుంటే అసలు ఎంత బావుంది అనంటే నాకైతే అస్సలు ఇంకా చూస్తూ ఉంటే అలా ఎంజాయ్ చేస్తూ చేస్తూనే ఉన్నా అనమాట. అసలు ఏవో సినిమాల్లో చూసి ఎప్పుడెళ్తామా ఇలాంటి ప్లేసెస్‌కి, ఎలా ఎళ్ళాలి, ఎక్కడుంటాయి అసలు ఇలాంటి ప్లేసెస్ అలా అనుకునేదాన్ననమాట. నిజంగా చెప్తూ ఉన్నాను. బట్ kerala వెళ్తే మాత్రం డెఫినెట్‌లీ మిస్ కాకుండా ఈ ప్లేస్‌కెళ్ళండి. ఓకేనా? చాలా చాలా బావుంటుంది. ఈ ఒక్క ప్లేసే కాదు, చెప్పాను కదా! త్రివేంద్రంకెళ్లారు అంటే మీరు అనంత పద్మనాభ స్వామి టెంపులు, తర్వాత శివ స్టాచ్యూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏమో ఇది ఈ ప్లేస్ ఒకటుంటుంది. ఈ ప్లేస్‌లో ఇంకా 2, 3 ఉంటాయి. చాలా చాలా బావుంటాయి. సో, అది అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. బట్ మనకంత టైం లేదు కాబట్టి, సో, మేము కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. సో, అది అనమాట. ఇంకా కానీ చాలా లక్కీ మేము. మేము kerala నుంచి వచ్చేసిన తర్వాత అక్కడ ఫుల్ అంతా కొలాప్స్ అయిపోయిందనమాట. నా dream place, one of the dream place అసలు చెప్పాలంటే kerala. అసలు నేను చూసాను. చూసిన తర్వాత వావ్! అసలు ప్రతి నిమిషాన్ని ఎంజాయ్ చేస్తూ వచ్చాను. సో, కానీ తర్వాత వచ్చేసిన తర్వాత ఇక్కడ న్యూస్‌లో చూసేటప్పుడు అయ్యో! ఇలా అయిపోయిందేంటి? ఇలా అయిపోయిందేంటి? అయ్యో! ఆ ప్లేస్ ఏంటి అలా అయిపోయింది? అలా అనిపించిందనమాట. వాయ్ అంటే ఫుల్ కొలాప్స్ అయిపోయింది కదా! సో, ఆ ప్లేసెస్ చూసేటప్పుడు చాలా చాలా బాధ అనిపించింది నాకు. సో, అది అనమాట. ఇంకా ఇక్కడ అలాగా వెళ్తూనే ఉన్నామబ్బా! ఎంత బావుందో అంటే ప్లేసెస్ ఇంకా చెప్పలేం, మాటల్లో చెప్పలేమనమాట. చూస్తూనే ఉండాలి. ఎంత చూస్తూ ఉన్నా మీకు మనసు చూస్తూ ఉంటుంటే ప్రకృతిలో ఉన్న ఒక్క గుణం ఏంటి అంటే మనం ప్రకృతిని చూస్తూ బతకేయొచ్చనమాట. సో, నాకైతే అలానే అనిపించింది. సో, అది ఇంకా వెళ్తూ బోట్లు అలా వస్తూ అలా ఉన్నాయన్నమాట. అలెప్పిలో ఒక టైప్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది, బోటింగ్ ఎక్స్‌పీరియన్స్. తర్వాత మున్నార్ అంతా కూడా full cool place, super duper ఉంటుంది. తర్వాత ఈ ప్లేస్ త్రివేంద్రం. త్రివేంద్రంలోనే ఇలా ఉంటుందన్నమాట. సో, ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్కటి. keralaలో ఏ ప్లేస్‌కెళ్ళినా సరే వాయ్ అండ్ ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్‌ని ఇస్తుంది. ఇంకా తెక్కడి, ఇంకా ఇలా చాలా ఉన్నాయి.
సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లేస్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఆ చెట్ల మధ్యలో నుంచి అసలు ఎలా అంటే ఏం చెప్పాలి నాకు అసలు అర్థం కావట్లేదు. ఆ ప్లేస్ చూసి ఎలా ఉందో డెఫినెట్లీ కమెంట్ అయితే చేయండి. మీకు డెఫినెట్లీ నచ్చే ఉంటుంది, లైక్ చేయండి. ఈ ప్లేస్ ఎవరైనా వెళ్ళుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? త్రివేంద్రం అనమాట. సో అది అని చెప్పేసి మేము యాక్చువల్లీ వాయాండ్ అయితే వెళ్ళలేదు. ఎందుకు అని అంటే అది వాయాండు ఈ త్రివేంద్రము వీటన్నిటి దగ్గర నుంచి కూడా ఇంకా మాకు 8 అవర్స్ జర్నీ పడుతుందనమాట. అప్పటికి మేము లాంగ్ ట్రిప్ కదా, చాలా చాలా ఉన్నాము, ఇంకా అసలు ఓపిక కూడా లేదనమాట. ఇంకా సరే నెక్స్ట్ టైం ఓన్లీ kerala అలా వెళ్తేనే మనం అన్నీ చూడగలం అని అయితే అనిపించింది. Because ఎందుకు అంటే మేము తిరుపతి నుంచి స్టార్ట్ చేసాము. తిరుపతి తర్వాత హోసనెక్కల్, పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ తమిళనాడు అనమాట అది. తర్వాత kerala, కేరళలో అలప్పి, మున్నా, త్రివేంద్రం, కన్యాకుమారి, ఈ ప్లేసెస్ అన్నీ చూసేసరికి మేము బై కార్ వెళ్ళాం కదా. సో అందుకని చెప్పి ఇన్ని ప్లేసెస్ని కవర్ చేయగలిగాం అనమాట. సో అది మ్యాటర్. అక్కడ మాకు మొత్తం ట్రిప్ అంతటికి ఎంత అయింది తెలుసా బడ్జెట్? ఈజీగా 2 lakhs అయితే అయిందనమాట. అంటే డీజిల్, ట్రావెలింగ్ అన్నీ ఉంటాయి కదా, డ్రైవర్ అన్నిటికీ కలిపి 2 lakhs అయింది. నేను షాపింగ్ ఇంకా కౌంట్ చేయలేదు, షాపింగ్ వేరేగా అనమాట. సో అది అనమాట. మొత్తానికి 2,50,000 ఈజీగా అయి ఉంటుంది అనమాట. సో చూసారా ఆ కర్వ్ చూడండి అక్కడ ఎంత బాగుందో. ఆ కర్వ్లో నుంచి అలా వస్తూ ఉంటే బోట్లు, ఇక్కడ చెట్లు. అంటే మనం ఒక ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఓ వీళ్ళు ఇక్కడ ఇలా చేస్తారా ట్రాన్స్పోర్టు, ఓ ఇలా ఉంటుందా అలా అనిపిస్తుంది కదా. భలే అనిపించింది అనమాట. ఆ చెట్లు అవన్నీ తీసి పట్టుకెళ్తూ ఉన్నప్పుడు పిల్లలకి ఎస్పెషల్లీ చాలా ట్రిప్స్ వల్ల పిల్లలకి చాలా నాలెడ్జ్ పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు సెల్ఫ్ అంటే నేర్చుకుంటారు, చాలా చూసి నేర్చుకుంటే బాగా గుర్తుంటాయి అని అంటారు కదా. ఇప్పుడు చాలా చదువుతారు, హిస్టరీలని ఇదని అదని చదివిన దానికన్నా ఇప్పుడు ఈ పలానా ప్లేస్లో ఈ అడవులు ఉన్నాయి, ఈ అడవుల్లో ఇలా ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఆయన చూడండి, ఆయన లైఫే లైఫ్ అసలు. అంత కొండల మధ్యలో, అడవుల మధ్యలో, నది మధ్యలో అలా వెళ్తూ ఉంటే ఆ స్వచ్ఛమైన గాలి, వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా బ్రతికేస్తారేమో అనిపించింది నాకు. ఈజీగా మనమా అసలు మనం ఎన్ని ఫుడ్లు తినేసి మళ్ళీ డైట్ అని దానికి ఇది చెప్పి అది చెప్పి ఇన్ని చేస్తూ ఉంటాం అనమాట. బట్ వాళ్ళకి ఏమీ అవసరం లేదు, అంత మంచి హెల్తీగా ఉంటారు. మనం వెళ్తూ వెళ్తూ ఉంటే అలా బోట్లు వస్తూనే ఉన్నాయన్నమాట, వెళ్తూ ఉన్నాయి బోట్లు వస్తూ ఉన్నాయి. ఆ క్లైమేట్ అయితే అసలు అల్టిమేట్ అసలు, నిజంగా చెప్తున్నాను. మేము మార్నింగ్ టైంలోనే వెళ్ళాము.
Because కానీ కొంచెం ఈవినింగ్ టైం వెళ్తే, మరీ ఈవినింగ్ కూడా వెళ్ళకూడదు. Because అక్కడ 5 కల్లా క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే అక్కడ అడవులు కదా ఫుల్‌గా. తర్వాత ఏమైనా ఇదవు ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి అని 5 కల్లా క్లోజ్ చేస్తారు. అందుకనే మేము మార్నింగే వెళ్ళామనమాట. అక్కడ మేము వెళ్తున్నప్పుడు మధ్య మధ్యలో కొంగలు, పక్షులు, అవి వచ్చే సౌండ్స్ అసలు మామూలుగా లేదు తెలుసా? నిజంగా చెప్తున్నాను. ఈ నేషనల్ జియోగ్రఫీ ఛానెల్‌లో ఇలాగే కదా చూపిస్తూ ఉంటారు. నాకు అదే అనిపించింది. అమెజాన్ ఫారెస్ట్ అడవులని, ఈ నేషనల్ జియోగ్రఫీ ఛానెల్‌లో ఇవి ఇక్కడే వచ్చి షూట్ చేస్తారేమో! ఇంత బాగున్నాయి ఏంట్రా బాబు! ఆ చెట్లు, నేచరు అబ్బబ్బబ్బా! అసలు మామూలుగా లేదు. సో, నేనైతే మీరు కూడా నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని నేను ఏ క్లిప్‌ని కూడా నేను వదలాలి అనుకోలేదు. పర్వాలేదు, వీడియో లెంత్ ఎక్కువైపోయినా నో ఇష్యూ. చూస్తే చూసిన వాళ్ళు చూస్తారు. లేదు అంటే నాకు మెమరీస్ ఉంటాయి. నేను ఎప్పుడైనా మళ్ళీ చూసుకోవచ్చు. వావ్! ఇలాంటి ప్లేస్‌కి నేను వెళ్ళానా అని చెప్పి నాకు ఒక, ఎందుకంటే అప్పుడు చూసింది డైరెక్ట్ ఎక్స్‌పీరియన్స్. ఇప్పుడు కూడా చూస్తూ ఉంటే మళ్ళీ నాకు అదే ఫీల్ వస్తుందనమాట. ఆ నేచర్‌ని చూస్తునేటప్పుడు ఎంత బావుందిరా బాబు అనిపించింది. సో, అందుకని చెప్పి నేను ఇంకా అలానే వీడియో అంతటిని ఉంచేసి పోస్ట్ చేస్తూ ఉన్నాననమాట. సో, మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీరు డెఫినెట్‌లీ ismart durga ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటా. సో, అదే అనమాట. చెప్పానా? మీరెవరైనా kerala వెళ్ళారా? kerala వెళ్తే ఏ ప్లేసెస్ చూసారు? యాహ్! నేనైతే చెప్పాను కదా! ఏం ప్లేసెస్ చూసాను. ఇంకా ఏమైనా ప్లేసెస్ చూడాల్సినవి ఉన్నాయి అని ఏమైనా ఉంటే నా కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకసారి ఎప్పుడైనా ప్లాన్ చేసేయొచ్చు కదా! ఎందుకంటే ఇంకా కొన్ని ప్లేసెస్ ఉండిపోయాయి అని చెప్పేసి అని. బట్ నెక్స్ట్ అంటే ఇంకా చాలా ఇయర్స్ పట్టేస్తదేమో నాకు తెలిసి. ఎందుకు అంటే ఒక ప్లేస్‌కెళ్ళిన తర్వాత మళ్ళీ వెంటనే ఆ ప్లేస్‌కి మనం వెళ్ళాలి అనుకోము. మినిమమ్ ఎలా లేదన్నా గ్యాప్ వస్తది కాబట్టి, ఆ గ్యాప్‌లో మళ్ళీ kerala అంతా నార్మల్ స్టేజ్‌కైతే వచ్చేస్తదనైతే నేను అనుకుంటున్నా. సో, అది అని అక్కడ kerala వాళ్ళంతా కూడా వాళ్ళకి అందరూ మంచిగా హెల్ప్ చేయాలి. వాళ్ళు మళ్ళీ మంచిగా ఆ ప్రకృతి అంతా వాళ్ళకి మళ్ళీ మంచిగా సహకరిస్తూ ఉండాలి అనేది నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. సో, అదే అనమాట. నాకైతే చెప్తున్నాను కదా! అంత ప్రకృతి దగ్గరే విలయం వాళ్ళ తాండవం ఇంచింది, ప్రకృతి విలయ తాండవం చూపించింది అనంటే, మనం ఎంతలాగా ప్రకృతిని కాపాడుకోవాలి అనేది మనకిప్పుడే తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏసీ, ఫ్రిడ్జ్, వాటి నుంచి వచ్చే కార్బన్స్ కానీ వీటన్నిటి వల్ల ఫుల్ పొల్యూట్ అయిపోయి ఇంకా అన్నీ ఒకటి కాదు అన్నీ వచ్చేస్తున్నాయన్నమాట. అగ్ని జ్వాలలు రావటాలని, లేకపోతే ఇలా విలయతాండవ ప్రకృతి, కొండ చర్యలు విరుచుకు పడిపోవటం, ఇదంతా కూడా భూమిలో వేడి పెరిగి ఇదే కదా! సో, నాకైతే keralaని చూసాక ఫస్ట్ ఏమనిపించిందంటే, అబ్బా! ఇలాంటి ప్లేస్‌లో బతికితే చాలురా జీవితానికి అనిపించింది. కానీ ఇప్పుడు న్యూస్‌లో ఈ వాయండ్ ఇవన్నీ చూసేటప్పుడు మళ్ళీ అనిపించింది, ప్రకృతిని కూడా మనం కాపాడుకున్న టూరిజం అని ఇదాన్ని డబ్బుల కోసం డెవలప్ చేసేసి అక్కడ కూడా అన్ని బిల్డింగ్స్ కట్టేసి, ఎందుకంటే keralaలో మీరు ఎక్కడ చూసినా రెస్టారెంట్స్, ఎక్కువగా కాటేజెస్ ఉంటాయన్నమాట. ఎంత బావుంటాయంటే ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉంటది. అసలు మరి అవన్నీ చేస్తున్నారంటే కొండల్ని కొట్టేసి ఇలా చేయటమే కదా మరి. సో, దానివల్లే అక్కడ అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనైతే అనిపించింది. ఎందుకంటే ఎంత బావుంటాయో అసలు మనం ఏమి చూడనవసరం లే. ఆ కాటేజెస్ వాటిల్ని చూస్తూ కూడా చాలు అనిపించింది. అక్కడ మొత్తం అంతా రెవెన్యూ అంతా కాటేజెస్, టూరిజము, ట్రాన్స్‌పోర్ట్ దీని మీదే కదా బ్రతుకుతూ ఉన్నారు. సో, అదే అనిపించిందనమాట. ఇంకా అసలు పిచ్చ షాపింగ్ చేసాము keralaలో. keralaలో మీరెవరైనా షాపింగ్ చేశారా? చేస్తే కమెంట్ చేయండి. నేనైతే మంచిగా ఇవన్నీ వంట కిచెన్‌లో ఉన్నవన్నీ కూడా దానికి వీడియో ఒకటి చేసి పెట్టాను ఆల్రెడీ. చూడండి ఎవరైనా చూడకపోతే. సో, తర్వాత శారీస్ అన్ని kerala saris, అవన్నీ హాఫ్ శారీ అవన్నీ కూడా తీసుకున్నా. ఇంకా అలానే మొత్తం షాపింగ్, అన్ని షాపింగ్, ట్రావెలింగ్ ఒకటి కాదనమాట. మొత్తం ఇంకా అన్ని ఫుల్ ఎంజాయ్ చేసేసాము. ఇంకా తర్వాత ట్రిప్ ఇంకెక్కడికి వెళ్ళాలి అనంటే నా డ్రీమ్ ప్లేస్ ఇంకొకటి ఉంది. ఏంటి అంటే, అయ్యో! ఒకటేనా అండి అనేమి కాదు, ఉన్నాయి చాలా. కానీ నెక్స్ట్ నేను అనుకుంటుంది జమ్మూ కాశ్మీర్ వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నా అనమాట. నా డ్రీమ్ ప్లేస్‌లో ఉంది. మరి మీ డ్రీమ్ ప్లేస్ ఏంటి? మీరు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నారు? ఆల్రెడీ వెళ్ళేసారా? ఇంకా వెళ్ళాలి అనుకుంటే ఏ ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటున్నారు? నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. డెఫినెట్లీ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చింది అనుకోవడం ఏంటి, ఇంత ప్రకృతిని, ఇంత అందమైన ప్రకృతిని మీకు చూపించాక మీరు ఒక్క లైక్ అయినా ఇవ్వలేరా ఆ ప్రకృతికి? సో డెఫినెట్లీ లైక్ అయితే ఇచ్చేసేయండి, అలానే కమెంట్ కూడా చేసేయండి. అక్కడ అబ్బాయే బోట్ ఆపరేట్ చేస్తూ ఉన్నాడనమాట. సో తను చెప్తూ ఉన్నాడు, ముందుని వెనకాతల్ని ఆర్గనైజ్డ్గా కూర్చోబెట్టడం అవన్నీ చేస్తున్నారు, వెయిట్ ఎక్కువ అవుతుంది ఇలా అని చెప్పేసి అని. సో అది అనమాట మ్యాటర్. అక్కడ మనం ఆ బోట్ లోపలికి వెళ్తూ ఉన్నప్పుడే మనకు ఫుడ్ కూడా వస్తది, మనం చక్కగా కొనుక్కొని తినచ్చు. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నాకైతే keralaలో స్పెషల్గా రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిన అవసరం లేదేమో అనిపించింది. ఎందుకంటే ఎక్కువ బోటింగ్లే ఉంటాయి. ఆ బోటింగ్కి వెళ్ళేటప్పుడు మనకి వాళ్ళు ఏంటి pineapple, mango pieces, watermelon, ఇంకా కోకోనట్, ఇంకా తాటికాయలు కూడా అమ్ముతున్నారు అప్పుడు మేము వెళ్ళే టైంలో. సో, ఇవన్నీ ఉంటున్నప్పుడు ఆల్మోస్ట్ మనం బోటింగ్ చేస్తునేటప్పుడు బోర్ అనిపిస్తది కాబట్టి అలా తింటూనే ఉంటాము. సో, ఇంక ఫుడ్ అయితే అలా వెళ్ళిపోతది. బెటర్ అదే ఫుడ్ తినడం కూడా. బట్ kerala అనగానే అంత కోకోనట్ ఇది ఉంటదేమో, అసలు మనం తినలేమేమో, కోకోనట్ ఎలా తింటాము అలా అనుకుంటారు ఆయిల్‌తోనని. ఏం కాదండి. ఆంధ్ర వాళ్ళకి కావాల్సినవన్నీ ఆంధ్ర వాళ్ళకి దొరుకుతూ ఉన్నాయి. ఎక్కడ ఏ ప్లేస్‌కెళ్ళినా మన ఫుడ్ మనకు దొరుకుతూ ఉంది. సో, నార్మల్ ఆయిల్‌తోనే వాడుతున్నారు. వాళ్ళైతే అక్కడ పులిహోర చాలా డిఫరెంట్‌గా చేశారు. పులిహోర మనం నిమ్మకాయని పిండేసి పడేస్తాం కదా! వాళ్ళు అలా కాదు, ఏకంగా నిమ్మకాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసి అలా ఏసేసారనమాట. అందువల్ల ఏంటి అంటే నిమ్మకాయ పులిహోర నాకు కొంచెం చేదనిపించింది. Because ఎందుకంటే నిమ్మకాయని అలా ఏసేసారు కదా! అందుకనే చేదనిపించింది. కానీ మంచిదే, హెల్త్ వైస్ మనకి చేదు ఇలాంటివి కొంచెం తగిలితే మంచిదే కదా! సో, నాకు అదే అనిపించింది. ఓహ్! మనం ఇలా కూడా ఎప్పుడు నోటికి రుచిగా అలానే ఉండాలి అని కాదు. అఫ్‌కోర్స్ అది రుచి ఉంది, వేరే టేస్ట్. చేదు అని కూడా అంత చేదు అని ఏమి నేనేం చెప్పలేను. బట్ డిఫరెంట్ టేస్ట్ ఉందనమాట. చాలా బాగుంది ఆ పులిహోర అయితే. సో, మేమైతే అక్కడ అన్నీ టేస్ట్ చేయాలి అనుకోని పులిహోర, టమాటా రైస్, తర్వాత జీరా రైస్, ఇంకా ఏదో ఒక రైస్, పుదీనా రైస్ అనుకుంటా. ఇలా అన్ని రైస్‌లు డిఫరెంట్ డిఫరెంట్ రైస్‌లన్నీ ఆర్డర్ చేసుకున్నామనమాట. ఆర్డర్ చేసుకొని అన్నీ టేస్ట్ చేసాము. ఎప్పుడైనా కొన్ని అక్కడున్న ప్లేసెస్‌లో ఏంటి వెరైటీస్ ఉంటాయి అనేది ట్రై చేస్తే బెటర్ కదా! కానీ నేను ఒక దగ్గర అలానే ట్రై చేసి అడ్డంగా బుక్ అయిపోయాననమాట. ఫుల్‌గా తర్వాత ఆకలేసింది. డబ్బులకి డబ్బులు పోయాయి. ఏమీ తినకుండా అలానే వదిలేసి వచ్చేసాననమాట. సో, ఒక్కొక్క దగ్గర అలా అవుతది. ఇంకా తప్పదు. మరేం చేస్తాము ఇంకా అలా అనుకోవటమే. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ ఫ్రూట్స్, డ్రింక్స్, వీటితోనే జ్యూసెస్ వీటితోనే ఫుల్ కడుపు నుంచి నింపేసుకున్నామనమాట. సో, అది మ్యాటర్. చూసారు కదా ఎన్ని బోట్స్ కనబడుతున్నాయో, ఎంత ఇదిగా ఉందో. పోతే పోయింది అమౌంటు, అంటే ఎంత టికెట్‌కి ఇంత అమౌంట్ ఇలా అనిపించింది కానీ, బట్ చూసేటప్పుడు ప్రతి రూపాయి కూడా వర్త్ అనిపించింది. వర్త్ మామ వర్త్ అంటారు కదా! సో, ఆ ఫీలింగ్ అయితే అనిపించిందనమాట. ఇక్కడ మా వాడు చూసాడా వాటర్ తీసి నాకు ఎలా వేస్తూ ఉన్నాడో. సో, ఇలాగా ఫన్ ఉండాలిలెండి. మరీ బోరింగ్‌గా వెళ్ళలేం కదా! ఫన్ ఉండాలి. చాలాసేపు కొంతసేపు వీడియో తీసి తర్వాత ఆపేసి నేను ఎక్కువ ఎంజాయ్ చేశాను నేచర్‌ని చూస్తూనే ఎంజాయ్ చేశాను. మధ్య మధ్యలో కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నా. Because నాకు మెమరీస్ ఉండాలి, గుర్తుండాలి, బాగుంటుంది కదా! మీకు చూపించాలి కదా! అని చెప్పేసి అనమాట. సో, అది ఈరోజు వీడియో.
చెప్తూ ఉన్నాం కదా! మధ్యలో అయితే అంతా అడవుల మధ్యలో నుంచి వెళ్ళినా కూడా ఎండ తగులుతూ ఉంది. బాబోయ్! అనిపించిందనమాట. సో, అది ఇంకా ఏంటి అనంటే ఇంకా అలాగే మొత్తానికైతే మా kerala ట్రిప్పు ఇంకొక 2 వీడియోస్ వస్తాయి మీకు.
నేను ఇందాక ఫోటో తీసాను.
అంటే శివ స్టాచ్యూ ఒకటి ఉంది కదా! ఇది దీని కంటిన్యూషన్ వీడియో ఒకటి ఉందనమాట.
తీసాను రా నేను సోది.
అది కూడా పోస్ట్ చేసేస్తే kerala trip close అనమాట.
ఇవాళ వాటర్ ఫాల్ సౌండ్ వస్తుంది ఎక్కువ
ఇంకా కన్యాకుమారి ఒకటి ఉంది.
వినిపించేది బోట్
అంతే, మొత్తం నా ట్రావెలింగ్ వీడియోస్ అన్నీ ఇంకా అప్లోడ్ అయిపోయాయి.
రియా.
తర్వాత ఎలాంటి వీడియోస్ కావాలి మీకు ఏంటి అనేది ఇది నా సెకండ్ ఛానల్, నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే నాకు ఏంటి ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. తీసిన వీడియోసే నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నా వాయిస్ అప్పుడు కొంచెం బాగాలేదు, ఇప్పుడిప్పుడే కొంచెం రికవరీ అవుతూ ఉన్నా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వగలగడానికి అని చెప్పేసి యాజ్ టీజ్గా పెడదామంట ఫుల్ వాయిస్ అంతా వచ్చేస్తుంది కదా, మీకు చూడలేరు అని చెప్పేసి అని, అందుకని చెప్పేసి అనమాట. అందుకే ఇన్ని డేస్ అయింది, 10 డేస్ అయింది. బట్ ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తాను వీడియోస్ అన్నిటిని, అస్సలు మిస్ కాకుండా చూడండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోస్ ఇంకా ఇంకా చూడాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. యూట్యూబ్ కూడా ప్రమోట్ చేస్తూ ఉంటుంది ఎక్కువ లైక్స్ ఉండేటప్పుడు. సో అందుకని మీకైతే రిక్వెస్ట్ చేస్తున్నా, మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత మంచి నేచర్ని చూపించాను కదా మీకు. సో అది అనమాట మ్యాటర్. ఇంకా ఏంటి అని అంటే ఏం చూపించారు అని మీరు అనుకోవచ్చు, కానీ అంత అందమైన నేచర్ని చూపించాక చూసారా ఆ పక్షులు ఎలా వెళ్తూ ఉంటుంటే అసలు అమేజింగ్ అనమాట. ఆ బోట్లు, ఆ పక్షులు వెళ్తూ ఉండడం, కొంగలు, అసలు ఆ సౌండ్లు, అలా మన బోట్ వెళ్తూ ఉంటుంటే ఆ వాటర్ సౌండు నిజంగా అసలు గూస్ బంప్స్ అనమాట. ఆ వాటర్ సౌండ్కి మామూలుగా కాదు. మీరు వీడియోని క్లియర్గా చూడండి, ప్రతిదీ ఒక ఎక్స్పీరియన్సే అనమాట. ఎంత బాగుంది అని అంటే అంత బాగుంది. వీడియో చూసినాక నాకు డెఫినెట్లీ కమెంట్ అయితే చేయండి, ఓకేనా? సో అదే అనమాట ఈరోజు. ఇంకా ఏంటి అని అంటే చెప్పాను కదా, నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్ వెళ్తా. జమ్మూ కాశ్మీర్ ఇంకా కులు మనాలి ఒకటి ఉంది ప్లేస్. యాహ్! నాకు ఏంటండి అన్ని కూల్ ప్లేసెసే ఇష్టమా అని మీరు అనుకోవచ్చు. ఆబ్వియస్లీ అంతే కదండి, ఎవరైనా సరే మంచిగా కూల్ ప్లేసెస్లో అయితే చిల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ ఎంత దూరం ట్రావెల్ చేసినా మనకి ఏమీ అనిపించదు, బాడీ స్వెట్ రాదు. సో సూపర్గా కూల్గా జర్నీస్ అన్నీ జరిగిపోతూ ఉంటాయి. బట్ ఎంత కూల్ ప్లేస్ అయినా అక్కడ కూడా సమ్మరు ఎండలు ఏదో ఒక టైంలో వస్తూ ఉంటాయి కాబట్టి మనకు అది కూడా ఇది అవుతూ ఉంటుంది అనమాట. kerala అంటే నేను అనుకున్నాను ఫుల్ కూలే ఉంటుంది అనుకున్నాను. అలెప్పీకి వెళ్తే అసలు ఫుల్ ఎండ అనమాట. మున్నార్ అయితే super super cool place. Alleppey అయితే పిచ్చ ఎండ అనిపించింది. మళ్ళీ త్రివేంద్రం కూడా ఫుల్ కూల్గా ఉంది. అంటే మరీ మున్నార్ అంత కూల్ అయితే ఏం కాదు, బట్ ఇప్పుడు ఈ ప్లేస్కి వెళ్ళాం కదా, ఇక్కడైతే మాత్రం సూపర్ డూపర్ కూల్ ఉందన్నమాట. సో అలా అనమాట. కానీ మార్నింగ్ టైం అయితే కొంచెం ఎండ కూడా గట్టిగానే తగిలింది. సో అదే అనమాట మ్యాటర్. బట్ ఎంత తగిలినా మనకి ఆ గాలి అవంతా కూడా మంచి ఎనర్జీని ఇస్తాయి కదా. ఎనర్జీ గెయిన్ ట్రిప్స్కి వెళ్ళి వచ్చాక మనం ఆటోమేటిక్గా చాలా మనలో ఒక తెలియని ఎక్సైట్మెంట్ చాలా వస్తాయన్నమాట. Because ఆ మెమరీస్, ఆ ప్లేసెస్ అవన్నీ కూడా అక్కడున్న నేచర్, దానివల్ల ఆ ఆక్సిజన్, గాలి దీనంతటి వల్ల అనమాట. సో అది మ్యాటర్. ఇక్కడ చేపల్ని పడుతున్నారు ఆయన. చెప్తూ ఉన్నాను కదా, ప్రతిదీ నేను తీసిన క్లిప్పు వెనకాతల ప్రతిదీ ఒక్కొక్కటి ఉంది. ఇందాక చెట్లు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఈయనేమో చేపల్ని పడుతున్నారు, ఇంకొకరేమో ఏంటది నార్మల్, అసలు భలే అనమాట. బోటింగ్ ఎంత ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో అలా అనమాట. ఇంకా ఇది ఇటు చూసారు కదా, ఇటు చెట్లు అటు చెట్లు, మధ్యలో నుంచి బోటు ఎంత బాగుందో. నాకైతే సూపర్ డూపర్ నచ్చింది. యా, మొత్తానికి నా డ్రీమ్ ప్లేస్ అయితే ఫుల్ఫిల్గా చూసేసాను అనమాట. చాలా చాలా ఎంజాయ్ చేసేసా. సో అది మీరు మీ డ్రీమ్ ప్లేసెస్ ఏంటి అనేది డెఫినెట్లీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? సో అది మ్యాటర్. అలప్పిలో బోటింగ్ అయితే, అంటే అలప్పిలో మేము బోట్ హౌస్ తీసుకోలేదు. బోట్ హౌస్ అయితే 20,000 అన్నారు. మొత్తం వన్ నైట్ అంతా స్టే చేయొచ్చు అని చెప్పేసి అన్నారు. ఫుడ్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట అక్కడ. బట్ మేము అలప్పిలో కూడా ఒక 5 అవర్స్ బోటింగ్ తీసుకున్నాము. ఈచ్ పర్సన్ 1000 రూపీస్ తీసుకున్నారు అక్కడ మాకు అలప్పిలో. బట్ ఇక్కడ మాకు 4,000 తీసుకున్నారనమాట. బట్ అక్కడ 5 అవర్స్ కదా, ఇక్కడ 2-3 అవర్స్ అనమాట. సో అది టైమింగ్స్ బట్టి ఉంటుంది అలా అని చెప్పేసి. మేబీ మేము అన్ సీజన్లో వెళ్ళాం కదా, kerala సెప్టెంబరు అక్టోబర్ ఆ టైంలో వెళ్తేనంట చాలా కాస్ట్లు ఎక్కువ ఉంటాయంట. రూమ్ కాస్ట్ కానీ, తర్వాత ఇంకా ట్రావెలింగ్ అంటే అక్కడ తిరగడానికి అదే ఈ బోట్లు ఇవన్నీ ఎక్కాలి కదా. మెయిన్ kerala అంటేనే బోటింగ్ ఎక్స్పీరియన్స్ చేయాలంటుంది. ఇవన్నీ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో మేమైతే కరెక్ట్గా మంచి టైంలో వెళ్ళాము. మంచిగా జూన్లో వెళ్ళామన్నమాట.
బట్ అనుకోవచ్చు జూన్లో వెళ్ళొచ్చో వెళ్ళకూడదు అని, కానీ జూన్ ఫస్ట్ వీక్లో, మే ఎండింగ్ జూన్ ఫస్ట్ వీక్లో అయితే వెళ్ళొచ్చు. వర్షాలు లేకుండా అప్పుడప్పుడే వర్షాలు వస్తూ అలా ఉంటాయి. బట్ మేము ఎక్కడ వర్షానికి కూడా దొరకలేదు, మంచిగా ఎంజాయ్ చేసాము. చూసారా అక్కడ సిలువ కూడా ఉంది అనమాట జీసస్ది. సో ఇది నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ వస్తుంది. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా సూపర్ డూపర్ అల్టిమేట్ ఉంటుంది అనమాట. బీచ్ ఇటువైపు నుంచి నది కలుస్తూ మధ్యలో ఒక భూమి ఉంటుంది అనమాట. భూమి మీద అసలు అది చూస్తున్నారు కదా, అది అటువైపు నుంచి ఏదో సునామీ వచ్చేస్తుందేమో అన్నంత కెరటాల సౌండ్లు, అది అమ్మో ఎంత భయం వేసిందంటే. బట్ ఎవరిని మనల్ని బోట్ అయితే దిగనివ్వరు అనమాట, కిందకి దిగనివ్వరు. జస్ట్ అలా మన బోట్లో ఉండి చూడటమే. ఎందుకంటే ఇంత దీంట్లో ఎవరు దింపుతారండి మీరు అనుకోవచ్చు. మధ్యలోకి వెళ్ళాక మనకి స్పేస్ కనబడుతుంది, అంటే భూమి కనిపిస్తుంది అనమాట, మట్టి భూమి అదంతా కూడా కనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి, కానీ అక్కడ దిగొచ్చు కదా అని అనుకుంటాం, కానీ దిగడానికైతే స్కోప్ ఉండదు. ఇక్కడ మీరు చూపించాను కదా ఇందాక చూస్తుంటే, అక్కడ వాళ్ళు నేను వీడియోస్ తీస్తూ ఉంటే హాయ్ యూట్యూబరా అని గట్టిగా అరుస్తూ ఇది చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఎలా స్విమ్ చేస్తున్నారు ఏంటి అని మీరు అనుకోవచ్చు. వాళ్ళు అక్కడ వాళ్ళు అనమాట. కానీ అక్కడ వాళ్ళు కూడా ఇటు సైడ్ మాత్రమే చేయాలి, అటు సైడ్ వెళ్ళడానికి అంటే నది వైపు మాత్రమే వాళ్ళకి అలౌడ్ ఉంది. అటు సైడ్ బీచ్ ఉందన్నమాట, బీచ్ సైడ్ అస్సలు అలౌడ్ లేదు. చూసారా మీకు కనబడుతుంది ఆకాశం, భూమి, మళ్ళీ నది, బీచ్. అసలు ఒక్క ప్లేస్లో నిజంగా అసలు అల్టిమేట్ అనమాట. ఆ ఒక్కదానికి అంత దూరం మన జర్నీ చేసి వెళ్ళాము ఎందుకా అని అనుకోవచ్చు, కానీ అసలు మీకు చూస్తే ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ చూస్తున్నప్పుడు మాత్రం నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. నెక్స్ట్ వీడియోలో నేను అది కంప్లీట్గా పెడతాను, అది కూడా చూడండి. సో అది అనమాట నా వీడియోస్ కనుక మీకు నచ్చి, చూసారా వాటర్ ఎంత నీట్గా ఎంత చక్కగా ఫ్లో అవుతూ ఇలా ఉంది అని అంటే అసలు మామూలుగా లేదనమాట. సో అదే అండి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మరిన్ని వీడియోస్ కావాలి అని అనుకుంటే మాత్రం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎందుకు అని అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అప్పుడు నేను పెట్టే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయన్నమాట. నేను ఇప్పుడు 10 డేస్ అయిపోయింది వీడియోస్ పెట్టి, సో అందుకనే వీడియో వెళ్తుందో లేదో కూడా నాకు తెలియదు. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి యూట్యూబ్కి వెళ్ళి ismart durga అని సెర్చ్ చేసి చూడండి, అప్పుడు నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఎందుకంటే చాలామంది మీరు వీడియోస్ పెట్టడం లేదా పెట్టడం లేదా అని అడుగుతూ ఉన్నారు. అఫ్కోర్స్ ఈ 10 డేస్ అయితే పెట్టలేదు, బట్ నా ఫస్ట్ ఛానల్ ఉంది కదా ismart durga vlogs, అందులో రెగ్యులర్గా పెడుతూ ఉన్నాను. అవి కూడా నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారనమాట. సో పెట్టట్లేదా అని అడుగుతూ ఉన్నారు. లేదు నేను పెడుతున్నాను, ప్లీజ్ ఒకసారి యూట్యూబ్కి వచ్చి ismart durga vlogs అని సెర్చ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.